హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను ఆదిత్య. సో మనం నిన్న న్యూమరాలజీ ప్రకారం నాగ చైతన్య అండ్ శోభిత ధూళిపాల నిశ్చితార్థం అయితే జరిగిపోయింది. సో వాళ్ళకేమో వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వల్ల 888 అనే ఒక అంశం తీసుకొని వాళ్ళైతే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఎంగేజ్మెంట్ మీద చాలా మంది నెటిజన్లు కామెంట్ చేశారు, విషెస్ చేశారు. కానీ వేణుస్వామి మాత్రం ఒక మాట చెప్పారు. సో వాళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది అండ్ వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి నేనైతే డిస్కస్ చేసి అంటే చూసి నేను రేపు చెప్తాను అన్నారు. సో మొత్తానికైతే ఆ వీడియో రానే వచ్చింది. సో మరి వేణుస్వామి ఏం చెప్పారు అండ్ వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాం. సో సిరి, నిన్న మనం చెప్పాము, సో వేణుస్వామి ఒక వీడియో రిలీజ్ చేస్తాను అన్నారు. అనుకున్నట్టుగానే వీడియో అయితే రిలీజ్ చేశారు. సో వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి అని చెప్పకనే డైరెక్ట్ గా చెప్పేశారు.
చెప్పేశాడు. అవును.
సో మరి ఆయన చెప్పిన దాని ప్రకారం మీకు ఏమనిపించింది అసలు?
అంటే ఇక్కడ కూడా ఈసారి కూడా వీళ్ళ అంటే గతంలో చూసాము మనం, తను ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే ఎంగేజ్మెంట్ అయిన వెంటనే Samantha నాగచైతన్య ఎంగేజ్మెంట్ అయిన వెంటనే తను ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అక్కడ కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కువ రోజులు కలిసి ఉండరు, వైవాహిక జీవితం అయితే జాతకపరంగా చూస్తూ ఉంటే ఆయనకి ఏదో కుజ దోషము కాలసర్ప దోషం ఉంది, అందుకే వాళ్ళిద్దరికీ సెట్ అవ్వదని చెప్పాడు. మనం చూసాం రిజల్ట్ ఏంటి అనేది.
ఎస్
అప్పుడు తనని చాలా ట్రోల్ చేశారు ఆ టైంలో.
ఎస్
ఏదైతే ట్రోలింగ్ గురయ్యారో తనని తిట్టడమే కావచ్చు, కొత్తగా పెళ్ళి అవుతున్న వాళ్ళ మీద నీ ఏడుపు ఏంటి అని కూడా తనని చాలా వరకు కామెంట్ చేసి తిట్టడం జరిగింది.
అవును.
అండ్ అగైన్ కూడా తను ఎక్కడ కూడా వెనక అడుగు వేయలేదు వేణుస్వామి. చాలా వరకు పొలిటీషియన్స్ గురించి, సెలబ్రిటీ స్టార్ సెలబ్రిటీస్ గురించి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఒక్కనొక సందర్భంగా నేను వీడియోస్ అయితే చేయను సెలబ్రిటీస్ కి సంబంధించిందని చెప్పిన వేణుస్వామి ఎప్పుడైతే నాగ చైతన్య ఇంకా శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అయిన నెక్స్ట్ డేనే ఒక వీడియో అయితే ఒక బాంబ్ పేల్చారని అనుకోవచ్చు. ఏంటంటే తను చెప్పిన దాని ప్రకారం చూస్తే 888, ఇందాక మీరు చెప్పినట్టు 888 నిన్న చూసినట్టయితే 8/8/2024 అంటే 2024 మనం క్యాలిక్యులేట్ చేస్తే 8 888.
Yes 8.
సో న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే వాళ్ళు చేశారని చెప్పేసి వేణుస్వామి గారు చెప్తున్నారు. న్యూమరాలజీ ప్రకారం వాళ్ళు నమ్మి అది చేశారు.
Yes
కానీ టైం పరంగా చూసుకుంటే మాత్రం, శాస్త్రోత్తరంగా చూస్తే మాత్రం టైం పరంగా అది బాగాలేదు, ఆ టైం అయితే బాగాలేదు అని చెప్పేసి తను ఒక బాంబు పేల్చాడు. దానితో పాటు ఇంకా కొన్ని చాలా విషయాలు మాట్లాడడం జరిగింది.
ఎస్ సో న్యూమరాలజీ ప్రకారం వాళ్ళైతే చేసుకున్నారు అని చెప్పారు. మీరు ఏదైతే ఇప్పుడు ఒక అంశం తీసుకొచ్చారో టైం బాగాలేదని, సో అది I think ఉత్తర నక్షత్రం అండ్ కన్య లగ్నంలో వాళ్ళు చేసుకున్నారు. సో ఆ టైం అనేది అసలు 100% బాగాలేదు. Because శోభిత చూసుకున్నట్టయితే ధనుసు రాశి, అలాగే మన చైతన్య చూసుకున్నట్టయితే కర్కాటక రాశి. సో ఆ రెండు రాశుల ప్రకారం చూసుకున్నట్టయితే మాత్రం ఆ ముహూర్తం అస్సలు బాగాలేదు, సంథింగ్ అష్టకం ఏదో వస్తుంది వాళ్ళు.
బాగాలేదు, షష్టాష్టకాలు కరెక్ట్ గా మ్యాచ్ అవ్వలేదు, అది మ్యాచ్ Samantha కి నాగ చైతన్యకి కూడా మ్యాచ్ అవ్వలేదు, అందుకే ఇట్లా అయిపోయింది అని చెప్తూనే మళ్ళీ వీళ్ళది కూడా అవ్వలేదు, వీళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి.
ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అవ్వదు.
సో ఇందులో ఇంకా తను ఇంకా కరెక్ట్ గా మెన్షన్ చేసేది ఏంటంటే ఒక అమ్మాయి రూపంలో మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన ఏడబాటు అయితే వస్తుంది అని చెప్పేసి చెప్పకనే చెప్పేస్తున్నారు.
అండ్ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వేణుస్వామి చాలా క్లియర్ కట్ గా మెన్షన్ చేశారు, 2027 వరకు వీళ్ళ జాతకం బాగానే ఉంటుంది, కలిసి ఉంటారు, దాని తర్వాత ఒక స్త్రీ మూలంగా వీళ్ళిద్దరూ మళ్ళీ విడిపోతారని చెప్పారు.
రైట్,
కానీ గతంలో ఇదే చైతన్య అదే Samantha గారికి సంబంధించిన అంశం చూసుకున్నట్టయితే Samantha కూడా మిథున రాశిలో పుట్టింది అండ్ ఆమె అమావాస్యలో పుట్టింది.
అవును, శోభిత కూడా అమావాస్య, అవును
ఎగ్జాక్ట్లీ శోభిత కూడా అమావాస్యలోనే పుట్టింది. సో ఇప్పుడు ఆయన అప్పుడు విడిపోతారు అని చెప్పారు, కానీ పర్టికులర్ గా రీజన్ ఏం చెప్పలేదు.
చెప్పలేదు.
బట్ ఇప్పుడు శోభిత జాతకం చూసిన తర్వాత మాత్రం ఒక స్త్రీ వల్ల ఇదంతా జరిగిపోతుందని చెప్పి చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. సో మరి దానికి సంబంధించినటువంటి అంటే వీళ్ళ విడిపోకుండా ఉండాలి, నా జాతకం ఫెయిల్ అవ్వాలని చెప్తూనే దీనికి సంబంధించినటువంటి నివారణలు ఏదైతే ఏమంటారు వాటిని, పూజలు.
అంటే పూజలు చేసుకోమని ఏవైతే శాంతి పూజలు ఉంటాయో జాతక రీత్యా ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నాగ చైతన్య గారికి శోభిత ధూళిపాల ఏదైతే వాళ్ళిద్దరు జాతక రీత్యా కొన్ని పూజలు చేసుకోమని సజెస్ట్ చేస్తున్నారు.
ఎస్
నేను చెప్పేది నిజం, ఆయన చెప్తుంది ఏంటంటే నేను చెప్పేది నిజం, మీరు ముందే రెమెడీస్ ఏమన్నా చేసుకుంటే మీరు బాగుంటారు, రెమెడీస్ చేయకపోతే మాత్రం మీరు కూడా ఇది ఏదైతే గతంలో ఫేస్ చేస్తారో అదే ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి.
ఎస్
అండ్ ఇంకొకటి ఇక్కడ చెప్తుంది ఏంటంటే వేణుస్వామి గారు చెప్పేది ఏంటంటే Samantha నాగ చైతన్య జాతక పరంగా చూస్తే వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి ఛాన్సెస్ అంటే మార్క్స్ వేసారనమాట.
అవును.
వాళ్ళిద్దరికి Samantha నాగ చైతన్య గారికి వేసిన మార్క్స్ ఏంటంటే 50 వేసారు.
ఎస్
ఇక్కడ ఏమంటారు శోభితకి చైతన్యకి వేసిన మార్క్స్ ఏంటంటే 10 మార్క్స్.
10 మార్క్స్ వేశారు.
తను చెప్పడం ఏంటంటే నేను 50 మార్క్స్ వేసిన వాళ్ళే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కలిసి ఉండలేదు, మరి నేనైతే 10 మార్క్స్ ఇస్తున్నా. జాతక పరంగా చూసుకుంటే Samantha జాతకం 100కి 100% చాలా బాగుంది, కానీ శోభితది మాత్రం అలా లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే నేను చెప్పేది ఎట్లా ఉందంటే తను చెప్తున్నాడు కూడా, నేను ముందే చెడుని ముందు పెడితే వాళ్ళు రెమెడీస్ తీసుకోవడానికి బాగుంటది, వాళ్ళు ముందే అన్ని నివారణలు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నాడు.
అవును అవును
కానీ ఇది ఒక కింద వాళ్ళని మరి భయపెడుతున్నట్ట ఏంటి?
ఎగ్జాక్ట్
ఇంకొకటి కూడా చెప్తున్నాడు, మీ మస్కి లైక్ సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది చెలో మీ పని మీరు స్టార్ట్ చేయండి, ఇంకా నా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది, మీరు మీరు చెయ్యండి అని చెప్పేసి కూడా మీకు కూడా ఫుల్ ఇంకా టైం పాస్ అవుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
చేయండి.
సో మరి అసలు ఎలా చూద్దాం ఇదిని?
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇదే వేణుస్వామి ఒక అంశం చెప్పాడు, అంటే ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే Samantha గ్రాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చెప్పాడు. ఇంకా కొన్ని ఇయర్స్కైనా కూడా యాజ్ ఎ ఇండస్ట్రీ పరంగా ఒక హీరోయిన్గా తను ఏదైతే అచీవ్ చేయాలనుకుంటుందో అవన్నీ సక్సెస్ఫుల్గా తను సాధించగలుగుతుంది. కానీ శోభిత పరంగా చూసుకుంటే పర్సనల్ లైఫ్ అలాగే ఉండింది, ప్రొఫెషనల్ లైఫ్ కూడా అలాగే ఉండింది.
రైట్.
ఓవరాల్గా చూసుకుంటే కూడా ఆమె జాతకంకి జస్ట్ 10 మార్క్స్ వేశాడు. ఏంటి ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే 20 మార్క్స్ వేయడం జరిగింది. చైతన్యతో వైవాహిక జీవితానికి సంబంధించిన అంశం చూసుకుంటే మాత్రం జస్ట్ 10 మార్క్స్ మాత్రమే వేయడం జరిగింది. సో I think అంటే ఇప్పుడు చాలా మంది ఎలా మాట్లాడుకుంటున్నారంటే వేణుస్వామి చెప్పిన దానికంటే ముందు కూడా కేవలం Samantha కొన్ని సినిమాల్లో నటించడం వల్లే, అది చైతన్యకి ఇష్టం లేకపోవడం వల్లే, అక్కినేని అనేది ఒక బ్రాండ్, అంటే తెలుగు ఇండస్ట్రీలో ఒక బ్రాండ్ ఫ్యామిలీ అన్నట్టుగా ఉంటారు కాబట్టి, సో అలాంటి ఫ్యామిలీలో కోడలుగా ఉన్నప్పుడు నీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో నువ్వు చేసినటువంటి కొన్ని సినిమాల కారణంగానే నీ రోజు నీ ఫ్యామిలీలో చిచ్చు పెట్టడం రావడం జరిగిందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు శోభిత జాతకం అంటే ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే శోభితకు అంత స్కోప్ లేదని చెప్పేసి వేణుస్వామి చెప్తున్నారు.
అండ్ శోభిత చేసిన కొన్ని ఫిలిమ్స్ కూడా మనం గతంలో చూసుకుంటే Samantha కన్నా ఎక్కువ చేసింది, బోల్డ్ యాక్టింగ్ ఉంది.
కొంచెం బోల్డ్గానే చేసింది.
తను మళ్ళీ చూస్తున్నట్టయితే బాలీవుడ్ చేసింది, హాలీవుడ్ మూవీస్ కూడా ఇప్పుడు చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ,
సో మరి Samantha చూస్తే Samantha కనీసం 5% కూడా కాదు కదా, 1% కూడా చేయలేదని చెప్పుకోవాలి.
అవును.
మరి ఈ సంబంధం అంటే ఎలా కుదిరింది ఏంటి అనేది ఇంకా వాళ్ళే చూసుకోవాలి.
అంటే ఇప్పుడు ఈయన ఏదైతే ఒక 20 మార్క్స్ 10 మార్క్స్ ఇండస్ట్రీ పరంగా అండ్ ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ లైఫ్లో 10, 20 ఎలా వేశారో I think Venu Swamy ఇండైరెక్ట్గా చెప్తున్నాడేమో. అంటే I mean like అమ్మా నువ్వు పెళ్లి తర్వాత ఇంకా నువ్వు సినిమాలు చేయడం ఆపేస్తే బెటర్, అంటే నీ పెళ్లి జీవితం ఏదైతే ఉండిందో, నీ వైవాహిక జీవితం ఏదైతే ఉందో అది చాలా సాఫీగా సాగుతుందేమో అని చెప్పకనే చెప్తున్నా ఉండొచ్చు మేబీ.
మాపేస్తే అంటే Samantha కి జరిగినది ఏదైతే ఉందో, అంటే ఎవరైతే సోషల్ మీడియాలో తనని టార్గెట్ చేసి చాలా మంది చెప్పారు, Samantha ఇట్లా ఎందుకు బోల్డ్ గా యాక్ట్ చేస్తున్నావు, అంటే పెళ్లి తర్వాత ఇంకా ఎక్స్పోజింగ్ ఎక్కువ చేసావు నువ్వు మూవీస్లలో, సో ఇలాంటివి చేయకు, వాళ్ళ ఫ్యామిలీ పరువు తీయకు అని చెప్పేసి చాలా వరకు మనం సోషల్ మీడియాలో చూసాం కామెంట్స్ రూపంలో.
అవును.
అండ్ ఇప్పుడు ఇలాంటిది నువ్వు ఫేస్ చేయకుండా ఉండాలంటే నువ్వు సినిమాలో తగ్గించుకుంటే మంచిది, అసలు ఇండస్ట్రీలో ఇంకా నువ్వు వెనక్కి వెళ్ళి నీ వైవాహిక జీవితాన్ని సర్దుకుంటే మంచిది అన్నట్టు అనిపించింది.
అవును,
మరి నిజంగా మరి చేయకుండా ఉంటుందంటారా మరి శోభిత?
మేబీ ఆపే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు జాతకం ప్రకారం చూసుకుంటే మాత్రం ఆమెకి ఛాన్స్ లేదనిపిస్తుంది.
ఛాన్స్ లేదు అను.
అండ్ వేణుస్వామి విషయంలో ఇంకోటి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అఖిల్కి ఎంగేజ్మెంట్ అయినప్పుడు కూడా ఇదే వేణుస్వామి ఒక మాట చెప్పాడు, ఇది పెళ్లి వరకు వెళ్ళదు, ఎంగేజ్మెంట్తోనే బ్రేక్ అయిపోతుంది, సంథింగ్ ఒక బిజినెస్ మ్యాన్ కూతురుతోని ఇతనికి ఎంగేజ్మెంట్ అయింది, సో అది ఎక్కువ కాలం వెళ్ళదు అని చెప్పాడు.
అవును, వెళ్ళదు అను. అవును.
మరి అది కూడా సక్సెస్ అయింది. మరి I think ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని శోభిత నాగచైతన్య జాగ్రత్త పడే ఛాన్సెస్ ఉంది అని అంటే మాత్రానికి ఎక్కువగా అవుననే సమాధానమే వినిపిస్తుంది నెటిజన్ నుంచి అయితే. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పేవి అన్ని 100% కరెక్ట్ అవ్వకపోవచ్చు, 100% రాంగ్ అవ్వకపోవచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అఖిల్ విషయంలో కానీ, Samantha విషయంలో కానీ, చైతన్య విషయంలో కానీ వేణుస్వామి ఏదైతే చెప్పాడో అది 100% జరిగిపోయింది.
రైట్. అది కూడా చెప్తున్నాడు, నేను జాతకాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఇది నా వృత్తి, నేను వాళ్ళకి నాకు ఆ ఫ్యామిలీకి ఎలాంటి ఇది లేదు, వైరం ఏం లేదు, నేను జస్ట్ వాళ్ళ జాతకాలు చూసేసి వాళ్ళు మంచిగా ఉండాలి. ఇంకొకటి కూడా వేణుస్వామి చెప్పేది ఏంటంటే, ఈసారి నేనే కోరుకుంటున్నాను నా జాతకం ఫెయిల్ అవ్వాలి, ఏంటంటే అల్టిమేట్ గా వాళ్ళు బాగుంటే బాగుంటే అదే నాకు హ్యాపీ ఇస్తుంది, నేనైతే కోరుకుంటున్నాను నా జాతకం ఫెయిల్ అయితే బాగుంటుందని కోరుకుంటున్నాను. కానీ జాతకరీత్యా చూస్తే మాత్రం ఎక్కడ కూడా కరెక్ట్గా లేదు, ఇద్దరికి కూడా దోషాలు ఉన్నాయి, ఇద్దరికి జాతక పరంగా సెట్ అవ్వట్లేదు.
లేదు.
మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది ఎలా తీసుకుంటారు ఏంటనేది అయితే మనం చూడాలి.
ఇక అంతే.
అంటే అక్కినేని ఫ్యామిలీ మరి వేణుస్వామి చెప్పిన మాటలు వింటారా, రెమెడీస్కి వెళ్తారా లేదా ఏంటనేది అయితే మనకి భవిష్యత్ కాలంలో తెలుస్తుంది. So thank you so much.
Thank you so much.